Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు అయితే మీ అందరి కోసం మనమైతే మన అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. గుంటూరు కొత్తపేట పెద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే వస్తుంది. సో ఈ రోజు కూడా మీ అందరి కోసం మంచి మంచి Kanchi border cut sari collection డోలా ఉంటుంది. డోలా అయినా ఓకే, మొత్తం డోలానే, చక్కగా కంచి బోర్డర్స్ అండి.
డొలానే మొత్తం
సేమ్ నైంటీ రూపీస్కే వచ్చాయి, నైంటీ రూపీస్కే ఇచ్చేస్తున్నారు.
త్రీ కట్
త్రీ కట్స్ మర్చిపోయాను, అది వినండి.
అది చెప్పండి. Three cut first
three cuts మనం ఫస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్ పెట్టాము, బట్ ఇప్పుడు అన్నీ కంచి బోర్డర్స్. కానీ ఈరోజు కలెక్షన్ అంతా కూడా full Kanchi border, gap border style, అన్ని జరీ బోర్డర్స్ వస్తున్నాయి. తొంభై రూపాయలండి. మూడు ముక్కలు చీరలు, క్లియర్గా వినండి. అంటే టూ జాయింట్స్ వస్తాయి. ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకుంటారంటే తొంభై రూపాయల లెక్కన చీర వస్తుంది. సో హ్యాపీగా కొనేసుకోవచ్చు అనమాట. లేదు చక్కగా టైలరింగ్ వచ్చు, ఆడపిల్లలు ఉన్నారు, లంగావణీలు, వన్ మినిట్ శారీలు చేస్తామంటే బీ బత్సంగా చేసేయచ్చు. ఇది రంగు మారింది చాలా రోజుల తర్వాత, కలర్ చేంజ్ అవుతుంది. మీకు ఫోన్లో బ్లూ వస్తుంది, ఇది sea green colour అండి.
ఇదేం కాదు చూడండి, sea green
బయట వినండి, బ్లూ కాదు, సీ గ్రీన్ కలర్. చాలా బాగుంది. గజరాజ్ డిజైన్తో హైలైట్ చేశారు, థీమ్ బాగుంది. ఇది మళ్ళీ సేమ్ మనకి చక్కగా చిలకాకు పచ్చ గ్రీన్, అదే చిల్ చిలక పచ్చ కలర్కి పింక్.
చిలక పచ్చ
అసలు బార్డర్లు అన్నీ హెవీగా వచ్చాయండి ఈసారి, నిండుగా ఉన్నాయి. ఇదిగో ఇది కూడా పింక్కి మళ్ళీ ఇదే మనకి ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. బుట్ట బొమ్మల్లా ఉంటారు తెలుసా. చక్క శ్రావణ మాసానికి ఆడపిల్లలు కుట్టి గౌన్లు కానీ లంగా ఓణీలు, క్రాప్ టాప్లు ఇలా ఏవైనా డిజైన్ చేయించండి, చాలా బాగుంటాయి. ఓన్లీ నైంటీ రూపీస్ మాత్రమే. ఎప్పుడు చెప్పే మాట అయినా సరే మరి ఆ మాట అనేది వాడాల్సి వస్తుంది మనకి. తక్కువ బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి ఆడపిల్లలకి చక్కగా civil dress, colleges civil dress ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట మనకి. ఇక్కడ అంబికా సారీస్ నుంచి వీడియో అయితే ఎప్పుడు కూడా తక్కువ బడ్జెట్లో మంచి మంచిగా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చూసుకోక్కర్లేదు, తిరుగుండదు అన్న. ఇదిగో క్రష్లో వచ్చిందండి.
క్రష్
కానీ ఇది కూడా ఇంకా అంతే తొంభై. అతను ఓపెన్ చేస్తారు ఇంక ఇదే బండిల్లోని.
ఒకటే రేట్ ఇంకా మళ్ళీ అదో రేటు ఇదో రేటు పీస్ పీస్ డివైడ్ చేయడాలు ఏముండవు.
బాగుంది, అదిగో భలే ఉంది తెలుసా ఫ్యాబ్రిక్ అయితే సూపర్. తొంభై రూపాయలు, ఏదైనా తొంభై రూపాయలు. సో ధర తక్కువలో pure quality cut sari collection, three cut saris అంటే టూ జాయింట్స్.
ఏదైనా తొంభై రూపాయలే. షిప్పింగ్ అయితే అదనం, అది కూడా చెప్తున్నా వినండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
పోస్టల్ పోస్టల్ సర్వీస్ కావాల్సిన వాళ్ళు దాని కాస్ట్ పెరిగిపోయింది మేడం.
పోస్టలా?
జిఎస్టీ, ఐజిఎస్టీ, జిఎస్టీ రెండే వేస్తున్నాడు.
ఓకే. అబ్బో! ఓకే.
మన పక్కన ఆయన వెళ్ళొచ్చాడు, లెక్క తేడా పడిందని మళ్ళీ వెళ్తే క్లియర్గా స్లిప్ చేతిలో పెట్టి రేటు పెరిగిందండి, సాఫ్ట్వేర్ మార్చేశారంట.
ఆహా! ఓకే. అవును, మొన్న త్రీ డేస్ కూడా పోస్టల్ వర్క్ అవ్వలేదు, ఇవాళ నుంచే నిన్నటి నుంచి అవుద్దని చెప్పారు అప్డేట్ అని.
అవలేదా
ఓకే, సో చూసుకోండి, పోస్టల్ కూడా అయితే పెరిగింది, కొరియర్ పెరిగింది, ఇప్పుడు పోస్టల్ కూడా అయితే పెరిగింది. షిప్పింగ్ అనేది ఎంత అంటే వీళ్ళు ఇప్పుడు ఇది ప్యాక్ చేస్తారు, ఇగో ఇలా ప్యాకింగ్ ఉంది కదా, ఇది ప్యాక్ చేస్తారండి. దీని వెయిట్ బట్టి వాళ్ళు షిప్పింగ్ చెప్తారు, వెంటనే వాళ్ళు మీకు మెసేజ్ చేస్తారు.
ఈ పోస్టల్ కూడా ఇంతకుముందు పోస్టల్ హ్యాపీగా ఉండేది, పెరిగిపోయిందండి.
ఓకే,
ఇందాక వెళ్ళొచ్చాడు ఆయన, ఫోర్ హండ్రెడ్ చిల్లర అయితే ఫోర్ సెవెంటీ తీసుకున్నాడంట.
ఆహా, అబ్బో, సెవెంటీ రూపీస్.
మళ్ళీ వచ్చి లెక్క చూసుకుని వెళ్ళాడు ఆయన. ఏం సార్ అంటే ఇలా పెరిగినాయండి అని చెప్పాడు.
ఓకే, ట్రాన్సాక్షన్స్ పెరిగిపోయి వాళ్ళు పెరిగిపోయి, మరి మీరు ఎందుకంటే రేటు పెంచరా తొంభై రూపాయలకి?
చూసుకోండి, మళ్ళీ వద్దులేండి బాబు,
అన్నీ పెరిగాయి, ఇవి మట్టుకు అదే ప్రైస్ పెంచట్లేదు.
మనం మనం మాత్రం పెంచట్లా, పెంచాలి, మనం కూడా పెంచాలి.
అదే పెంచాలండి, కానీ పెంచమ్మో ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అందరు వ్యూవర్స్ నన్ను తిట్టుకుంటారు, మేడం వీడియో తీక కాస్ట్ పెంచమంటుంది.
మీరే సలహా ఇచ్చింది మీరే
వద్దండి నాకు వద్దు, తొంభై రూపాయలకేనండి. చూడండి ఎంత బాగుంది తెలుసా, చాలా స్మూత్, ఆ మెటాలిక్ బోర్డర్ చాలా బాగా కనిపిస్తుంది. డిఫరెంట్గా ఉందండి కలెక్షన్ అయితే నిజంగా, తక్కువ బడ్జెట్.
మేడం. ఒక్క నిమిషం మేడం,
చూడండి ఎంత బాగున్నాయో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్లోని. అంటే కొంతమంది కొరియర్ ఇచ్చేయండి ఇచ్చేయండి అన్నారు. యాక్చువల్ ఇక్కడైతే రెడీగా ఉన్నాయండి పార్సల్స్, కానీ బయట అయితే వర్షం బీభత్సంగా పడుతుంది, పంపించేస్తారు. సో కొంచెం లేట్ అయినా కూడా పార్సల్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఎవరు గాబరా అవ్వకండి, వర్షాలు ఇప్పుడు బీభత్సంగా పడుతున్నాయి అసలు. ఇదిగో చూడండి ఎంత బాగుంది. ఇది కూడా మీకు చూసుకుంటే వీవింగ్, ప్రింట్ కాదు, ఓకేనా, వీవింగ్ వస్తుంది.
వీవింగ్ మొత్తం వీవింగ్
అదే వీవింగ్ మంచిగా జరీ బార్డర్ అసలు పల్లె. ఇది చూడండి మళ్ళీ ఇంకొకటి చూడండి, గ్యాప్ బార్డర్లోని చాలా బాగుంది, చాలా నిండుగా ఉంటుంది.
సూపర్ ఉంది.
ఇది స్కర్ట్ అదే లంగా నీ కింద can can వేసి పార్ట్ వరకు ఇలా బాగుంటుంది, నిలబడుతుంది మంచిగా. ఎంత బాగున్నాయో చూసండి. హ్యాపీగా నాకు కూడా టైలరింగ్ వచ్చి ఉంటాయి, తక్కువలో తీసుకెళ్ళి కుట్టుకునేసరికి ముందు టైం పట్టేస్తుందండి. కాకపోతే అందుకే టైలరింగ్ వస్తే సూపర్.
ఇది ఉంది మేడం, సూపర్
అదే ఇద్దరు మగపిల్లలే, ఇంకా వేస్ట్, ముందు కుట్టే టైమే అయిపోద్ది. ఇంకో ఇవన్నీ చూడండి, మొత్తం లైన్స్ వచ్చి దీని మీద మళ్ళీ పువ్వుల డిజైన్. అండ్ ఇక్కడ బార్డర్ కూడా చూసుకుంటే ఒకటేమో ఇలా వస్తుంది, మళ్ళీ ఇలాగ డబల్ బార్డర్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. భలే నిండుగా ఉన్నాయండి. లైట్గా లెవెండర్కి మంచి బ్లూ, మళ్ళీ ఈ డార్క్ బ్లూ. ఇవి ఇలా చూసే కన్నా అసలు కట్టుకొని చక్కగా సింగిల్ పళ్ళు పెట్టేసేస్తే భలే ఉంటుంది. కానీ త్రీ కట్స్ చెప్తున్నాను కదా, హ్యాపీగా అసలు ఇంట్లో వేర్ చేసుకోవాలన్నా భలే ఉంటుంది. అసలు లంగా ఓణీలకి హైలైట్ ఇది.
బాగుందా?
ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది ఇది అయితే నిజంగా డిఫరెంట్గా ఉందండి. లంగా ఓణీలు ఆడపిల్లలు కుట్టించి చక్క బుట్ట చేతులు పెట్టి హ్యాండ్స్ కుట్టిస్తే భలే ఉంటుంది తెలుసా నిజంగా.
ఇంకా ఉన్నారు కానీ మా అమ్మాయి మా అమ్మాయి వేసుకోదండి.
తలకాని
ఓహో ఓకే. అవును, కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి ఇంట్రెస్ట్ ఉండదు.
శనివారాలు కూడా యూనిఫామ్ వేసుకునేది.
అబ్బో ఇంకెందుకు వేస్ట్ అయితే. చూడండి ఎంత హెవీ బార్డర్ ఉందో. అయినా ఇంకంతే, రేట్ మారట్లేదు, తొంభై రూపాయలే. ప్రతిదీ కూడా మీరు స్టార్టింగ్ టు ఎండింగ్ చూస్తే అన్నీ జెర్రీ బార్డర్లో ఉన్నాయి, కంచి బార్డర్స్ మొత్తం అన్నీ. అదిగో ఏ టు జెడ్. మళ్ళీ ఇందులో కూడా ఇట్లా క్రష్ metal మెటాలిక్లా వస్తుంది, భలే ఉంది, స్మూత్గా ఉంది.
Fresh smooth smooth smooth
కానీ ఇదిగో క్రష్ కదా మళ్ళీ థిక్ అనుకుంటారు, అలా లేదు, ఇదిగో మెత్తగా ఉంది.
smooth crush
ఓకేనా? కానీ ఇది కూడా అంతే తొంభై, ఏదైనా తొంభై రూపాయలు మాత్రమే ఈరోజు సేల్. ఇది కూడా యానిమల్ థీమ్తో వచ్చింది, బాగుంది. మళ్ళీ బాటిల్ గ్రీన్కి పింక్ డబల్ బార్డర్, ఇదిగో లైట్ పింక్ పీచ్కి ఇట్లా మనకి స్నఫ్ కలర్, చాలా బాగుంది.
same దాంట్లో
Okay, just little bit variation చూసుకోండి, ఇద్దరికి కావాలన్నా తీసుకో, చిన్న తేడా అంతే మనకి. అంటే ఈ కలర్కి తగ్గట్టుగా ఇది కాంట్రాస్ట్ ఇచ్చాడు, దీనికి తగ్గట్టుగా ఈ ఫ్లవర్ డిజైన్లో ఇక్కడ బార్డర్ హైలైట్ చేశారు. ఏదైనా తొంభై రూపాయలే, దయచేసి వినండి, మళ్ళీ బార్గెన్ చెయ్యొద్దు. ఓన్లీ నైంటీ రూపీసే. షిప్పింగ్ అయితే అదనమండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు. ఇలా టిక్ మార్క్ చేయండి కావాల్సిన దాని మీద. ఎక్కువ తీసుకుంటాం బల్క్లో అనుకునే వాళ్ళకైతే మీకు చక్కగా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. మంచిగా వీడియో కాల్ కూడా చేసి నచ్చింది మీరు హ్యాపీగా తీయండి. యానిమల్ థీమ్లో ఇందాక మనం పింక్ చూసాము, ఇప్పుడు ఇదైతే మనకి లెవెండర్ షేడ్లో అయితే వస్తుంది.
ఒకటి రెండు కావాలంటే వీడియో కాల్ లేదని చెప్పాను.
ఆహా, ఒకటి రెండుకి వీడియో కాల్ లేదండి. ఇలా ఇగో ఒకటి ఒకటి పెడుతున్నారు కదా అతను, చక్కగా టిక్ మార్క్ చేసేసండి దేని మీద ఏది కావాలో అది ఈజీగా పిక్ చేస్తారు. ఒక పది అంతకన్నా ఎక్కువ తీసుకుంటాము అనుకునే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి.
ఫస్ట్ అసలు ఫోటోలు పెట్టుకోమనండి, దాన్ని బట్టి నేను వీడియో కాల్ నేను చెప్తాను.
ఓకే, అదే పిక్స్ చేసి అర్థమైతే మ్యాక్స్ ఇచ్చేస్తారు. సో చూడండి అసలు కలర్స్ అయితే భలే బ్రైట్గా అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ ఒక బండిల్స్ అన్ని చూపించాము, ఇది ఇంకొక బండిల్ కూడా చూపిద్దాం. డిజైన్స్ చక్కగా మారుతున్నాయి కదా, సో హ్యాపీగా.
చూసుకోండి.
ఓకే, అది అతను సెట్ చేసి పెట్టారు. ఇగో ఈ విధంగా ఇంత క్లియర్గా పెడుతున్నారు కాబట్టి టిక్ మార్క్ చేయండి దయచేసి. ఐదు ఆరు లోపు అయితే, ఎందుకంటే ప్రతిదీ వీడియో కాల్ అంటే కష్టం మేడం, సో కొంచెం అర్థం చేసుకోండి. హ్యాపీగా ఇంత విజిబిలిటీ ఉంది కాబట్టి ఈజీగా టిక్ చేసేసుకోవచ్చు. దేని మీద మీకు ఏది కావాలంటే దాని మీద ఒక టిక్ మార్క్ చేసి పంపించేయండి వాట్సాప్ నెంబర్కి. నాకు కాదండి, కలెక్షన్ స్టార్టింగ్ నుంచి Ambica sarees అని పేరు పెట్టి కింద ఒక నెంబర్ ఇస్తున్నాను, టెన్ డిజిట్ నెంబర్. అది అతని నెంబర్. అంటే పాత వాళ్ళందరికీ అలవాటు అయిపోయింది, కొత్తగా చూసేవాళ్ళు నాకు పెడుతున్నారు. సో కొంచెం షాప్ వాళ్ళ నెంబర్కి చెప్తే మీకు వెంటనే రిప్లై వస్తుంది అనమాట. అంటే మీరు నాకు పెట్టి మళ్ళీ నేను చెక్ చేసి వాళ్ళకి ఫార్వర్డ్ చేసే లోపు ఇంకెవరైనా బుక్ చేసుకుంటారు కాబట్టి చెప్తున్నాను.
మా మేడం గారు పెట్టిన వాటికి మేము లేవని చెప్తాం.
అది సోల్డ్ అవుట్ అని చెప్పేస్తారు, ఇంకా మీ ఇష్టం అది. సో దాన్ని బట్టి చూసుకోండి, అప్పుడు ఓహో ఇంకా గుర్తుంచుకుంటారు అనమాట ఇంకా షాప్ నెంబర్ అని
మేడం గారు చెప్తేనే లేవండి అని చెప్పారు.
Sold out. So అందుకే మీరు వాళ్ళకి పెడితేనే మీకు కలెక్షన్ వస్తుందండి.
ఇది లేకపోయినా ఇంకేమైనా ఉన్నా కూడా మేము వెంటనే రిప్లై ఇస్తాం.
లాస్ట్ వీడియోస్ నుంచి
కాదు ఇది ఇది ఉంది మేడం అని చెప్పేస్తాను.
అవును, సో అవైలబిలిటీ ఆల్టర్నేట్ ఉన్నా కూడా చక్కగా చెప్తారు. చూసుకోండి, థీమ్ వైజ్ కావాలన్నా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, ఎక్కువ కాదు కానీ.
ఫ్రెష్ శారీకి బాగుంది, శారీకి బాగుంది అసలు.
చూడండి, ఇవి క్రష్లో చాలా వచ్చాయి ఈసారి ఇవి. అదే అదే చెప్తున్నానండి, అసలు తొంభై రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి. చక్కగా జాయింట్ చేసుకున్న ఇంట్లో కట్టేసుకోవడానికి బాగున్నాయి. ఇది కలర్ మారింది మళ్ళీ.
వన్ మీటర్ డిజైన్ బ్లౌజే నూట ఇరవై రూపాయలు వంద రూపాయలు.
అలాంటిది ఇక్కడ మనకి అవును, ఇది ఎంత వస్తుంది మర్చిపోయిన length?
Five and half five and half ఇంకా ఎక్కువే ఉంటుంది కానీ ఐదున్నర నేను చెప్తాను.
Five and half. Okay ఓకే. సో వచ్చేది ఎక్కువ వచ్చినా కూడా అతను చెప్పేదైతే ఐదున్నర మీటర్లు చెప్తున్నారు, తొంభై రూపాయలకి ఇస్తున్నారండి. వంద రూపాయలు కూడా కాదు, మీటర్ ఇరవై రూపాయలు కూడా పర్లేదు, తొంభై రూపాయలు మాత్రమే. సో చూసుకోండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది ఎంత బాగుంది, ఈ కలర్ కూడా మంచి డిఫరెంట్ ట్రెండీగా ఉంది. ఇవి ఒక ఫోర్ ఉన్నట్టున్నాయి మేబీ, అంటే ఫస్ట్ పిక్ చేసుకున్న వాళ్ళకే, మీరు ఎప్పుడో చూసి ఫోర్ ఉన్నాయి కదా అండి ఇవ్వండి అంటే అవ్వదు. సో దయచేసి వినండి, దేనికదే హైలైట్గా అయితే వచ్చాయి అన్నమాట. సూపర్ అయితే ఉన్నాయి. ఏదైనా సరే మీకు ఈరోజు వీళ్ళు ఇచ్చే ప్రైస్ తొంభై రూపాయలు మాత్రమే, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. చెప్పాం కదండి, పోస్టల్ పెరిగింది, కొరియర్ కూడా పెరిగింది. ప్రైస్ ఎంత అనేది వీళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి చెప్తారు. సో అప్పుడు వాళ్ళు మీకు కూడా రిప్లై ఇస్తారు. అన్ని ప్రైజెస్ పెరిగిపోయాయి అన్నమాట. ఇదిగో నెక్స్ట్ బ్రింజాల్ విత్ మెంత్ కలర్. చూడండి అసలు ఎంత హెవీ బార్డర్ ఉందో, బాప్రే బాప్. ఇగో పెద్ద బార్డర్ అసలు. ఈ అంచు వస్తుంది అండి తొంభై రూపాయలు చెప్పండి, అంచు కూడా రాదు. అలాంటిది చక్కగా వీళ్ళు ఇంత ఇంత హెవీ బార్డర్స్ ఉన్న సారీస్ ఏదైనా సరే తొంభై రూపాయలు. ఎందుకంటే కట్ కాన్సెప్ట్ కాబట్టి. బట్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. క్వాలిటీ ఆల్రెడీ ఎన్ని మంది కొనుక్కుంటున్నారో, ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళని కూడా అడగండి, వెళ్ళిపోతూనే ఉన్నాయి.
వెళ్ళిపోతానే ఉన్నాం.
మన కలెక్షన్ అయితే ఆగట్లేదు. తక్కువ బడ్జెట్లో ఇస్తారు, మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి రిపీటెడ్గా కస్టమర్స్ కూడా వాంటింగ్ ఉన్నా కూడా చెప్తున్నారు. పట్టు బిట్స్ అడుగుతున్నారండి, పట్టు బిట్స్ అడుగుతున్నారు.
పట్టు బిట్స్ అడుగుతున్నారు, తెప్పిస్తాం మేడం.
చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు అవి రేట్ అనేది మారుతుంది మేడం. సో రేట్ బట్టి మళ్ళీ జనాలకి కొంతమంది నచ్చుతారు, నచ్చరు. సో అందుకనే ప్లెయిన్స్ ఒకటి, మిక్స్డ్ కలెక్షన్ ఒకటి.
ప్లెయిన్ బిట్స్ కూడా అడుగుతున్నారు,
సో ఉన్నాయి కామెంట్స్ అయితే మేము చదువుతామండి, వాళ్ళు కూడా చూస్తారు. అంటే వాళ్ళు వచ్చిన కలెక్షన్ బట్టి వీడియోస్ అనేది మనకి ప్రజెంట్ చేస్తున్నారు. డెఫినెట్గా ఉండే కలెక్షన్, మీరు అడిగిన కలెక్షన్ ఉంటే నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే ట్రై చేద్దాము. అంటే మనం ఏంటంటే ఈ మ్యాష్ మిలోను, ఈ డోలా ఇవి పెట్టే కొద్దీ ఇంకా జనాలు ఇదే అసలు అడుగుతున్నారు. ఎంత కలెక్షన్ పెట్టినా అది తక్కువ బడ్జెట్లో మనకి పట్టు లుక్ ఇస్తుందండి.
బాగా అడుగుతున్నారు. ఎందుకంటే ఇది గ్రాండ్గా ఉంటుంది మేడం, ఇది
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇంత
గ్రాండ్గా ఉంటుంది. మీకు పట్టు బిట్స్ అయినా కూడా కలర్స్ పోతాయి, కలర్స్ పోవట్లా.
అది అది ఫస్ట్ అసలు నిజం.
పట్టు కలర్స్ పోతుంది.
కలర్స్ పోతాయి వీటికి అది లేదు, మనం బండకేసి బాదినా ఇది బట్టతో వచ్చే రంగు.
వాష్ చేసుకోవచ్చు.
ఇంకా హ్యాపీగా మిషన్ వాష్లో కూడా వేసేయచ్చు అనమాట. ఇది పట్టు అనేది అలా ఉండదు కాన్సెప్ట్. సో అందుకే that light weight, easy to wash, easy to carry, zero maintenance. అందుకే ఎన్ని తెస్తే అన్ని అయితే చూడండి. మళ్ళీ ఇదిగో సీక్వెన్స్ వచ్చింది, సెల్ఫ్ సీక్వెన్స్ వచ్చింది, చక్క చిన్న బోర్డర్, ఇది చాలా బాగుంది. ఇది మళ్ళీ ఏమనండి బాబు, దేనికి అదే అసలు ప్రతిదీ హైలైట్గా ఉంది కలెక్షన్ అయితే. కానీ రేట్ ఏం మార్చలేదు, అదే తొంభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఐదున్నర మీటర్లు అయితే వస్తుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, దయచేసి బార్గెన్ చేయొద్దు. హోల్డ్లో పెట్టే ఆప్షన్ కూడా లేదు, అది కూడా వినండి. క్రిస్టల్ క్లియర్గా చెప్పేస్తున్నాను, హోల్డ్ ఆప్షన్ లేదు. పది కన్నా ఎక్కువ తీసుకుంటాను, పది బిట్స్ తీసుకుంటాను అనుకున్న వాళ్ళైతే వీడియో కాల్ చేయండి. లేని వాళ్ళు ఏంటంటే ఇట్లా మనకి వన్ బై వన్ పెట్టారు కదా, ఒక టిక్ మార్క్ చేసి నచ్చిన ఫ్యాబ్రిక్ మీద మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పంపించేసండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.